సో ఇక్కడ ఏం చేస్తారు? ఫిషింగ్ చేస్తారు.
పడతామండి.
ఇప్పుడు సీజన్
లేదండి, ఇప్పుడు 2 నెలలు బట్టి లేదండి మాకు.
ఇప్పుడు సీజన్ లేదు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు
మామూలుగా ఇంటికాడే ఉంటున్నామండి.
మీరు? మీరు కూడా వెళ్తారా ఫిషింగ్కి?
ఎక్కడికి వెళ్ళమండి బయట, ఇంకా బయట అలవాటు లేదండి.
పనులకి ఎక్కడికి వెళ్ళరా? ఓన్లీ ఫిషింగ్ అది.
అవి తెస్తే అమ్ముకుంటామండి.
ఎక్కడ అమ్ముతారమ్మా? గట్టి పైన అమ్ముతారా?
మనం వచ్చి రోడ్డు వారినే పెట్టి అమ్ముతారమ్మా.
పెట్టేస్తారు ఇక్కడ ఎక్కడైతే అమ్ముతారు.
అవునమ్మా,
సార్ వస్తారు.
సో మీరు ఎక్కడి వరకు వస్తే, ఇక్కడ వరకు వస్తే
ఇక్కడ దాకా వచ్చేస్తుంది మేడం. ఇక్కడ దాకా వచ్చేసిందంటే పాములు అవి లోపలికి వస్తాయి కాబట్టి భయపడి మూవ్ అవుతామండి.
ప్రైవేట్
జరైతే మేడం ఇదంతా జరైతే
జిరాయితీ. ఏ పంటలను పండిస్తున్నారమ్మా?
ఏమి పండించలేదండి.
మరి అవి ఎవరివి ఇవన్నీ?
ఇది ఇంకొకరిదండి. మేము ఇందులోని పాకేసుకొని ఉంటున్నామండి.
ఆహా, ఇది ఇంకొకళ్ళ తోట, అందులో మీరు పాకేస్తున్నారు.
ఇంకొకరిదండి. పాకేసుకొని
జస్ట్ అలా కాపలాదారుగా ఉంటుంది.
జిరాయితీ జిరాయితీ ఎంత ఇస్తున్నారమ్మా?
జరైతే మేడం ఇదంతా
మాకేమి ఇవ్వరండి. మేము అద్దె కట్టమండి.
మీరు ఎంత కడుతున్నారు అద్దె?
లేదండి, కడతా లేదు. మేము అలాగ అందులో ఉచితంగా ఉంటాం.
ఉండి చూసుకుంటారు, దీనికి
జస్ట్ కాపలాదారులా చూసుకుంటారు మేడం.
కాపలా కింద ఉంటాం.
పని చేస్తారు.
సెక్యూరిటీ కింద చూసుకుంటారమ్మా అంతే.
అంతేనండి.
ఓకే,
అయ్యో గట్టు అవతల ఇళ్ళలో పని పాసి పని చేస్తామండి.
ఇటు సైడ్ అమ్మా. ఇలా ఎంతమంది ఉంటారు?
అటే పిల్లలు ఒకరు ఇద్దరు ముగ్గురు అండి మేము ఇక్కడ. వాళ్ళు ఒక ఇద్దరండి అక్కడ.
మరి లాస్ట్ టైం ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు మీరు? నీళ్ళు ఎప్పుడు వచ్చేసినాయి ఊటలాగా?
మొన్న ఆగస్టు 15 ముందే వచ్చిందండి నీరు.
ఆగస్టు 15.
అవును, తీసుకొచ్చాం.
ఆ! ఇప్పుడు తగ్గిందండి. మళ్ళీ రాత్రి నుంచి మళ్ళీ ఎక్కువైపోయిందండి నీరు.
మరి మార్చేగా మనం ఎప్పుడు మార్చుతాం? ఫస్ట్ వార్నింగ్ వచ్చాక
ఫస్ట్ వార్నింగ్ దాటిన తర్వాత ఇంక ఊజింగ్ మొదలైంది అన్నాక తీసుకొచ్చేస్తాం.
హ్మ్. నీరు ఇంగ ఇలాగ వచ్చేత్తదండి. అయ్యప్ప నుంచి ఇయ్యప్ప వచ్చేద్దండి.
ఎక్కడి వరకు వస్తుందమ్మా? మొన్న ఎప్పుడు ఎక్కడ వరకు
ఇగోండండి ఆ సీతాఫలం చెట్టు వరకే వచ్చేద్దండి. నీరు ఎక్కువ వస్తే అక్కడ వరకు వచ్చేద్దండి. ఇల్లులు ఆ ముందు రోజు మునిగిపోద్దండి.
ఇల్లు మునిగిపోతుంది మొత్తం.
ఆ! మునిగిపోద్దండి.
మరి ఎప్పుడు మీరు వస్తారు రిలీఫ్ సెంటర్కి? ఫస్ట్ వార్నింగ్ వచ్చే వరకు.
ఆ! పల్లీలు వచ్చేసాక అప్పుడు మేము వచ్చేస్తామండి.
పల్లీలు అంటే
లంకల్లో ఉంటారు కదా ఫిషర్మెన్ మేడం, ఫిషర్మెన్
లంకల వాళ్ళండి.
పల్లి పల్లి.
ఆ!
పల్లి అంటే క్యాస్ట్ పల్లి, అగ్రికుల క్షత్రియ అని ఉంటుంది మేడం.
అంటే చేపలోళ్ళు ఆళ్ళ ముందు వచ్చేస్తారండి. ఆళ్ళొచ్చాక ఇంకా మాకు నీరు ఎక్కువైపోతే మేము వచ్చేస్తామండి అందరూను.
ఈ ఫిషర్మెన్ ఒక ఏరియాలో
మీరు ఎక్కడ చదువుతున్నారు? మీరు
గవర్నమెంట్ స్కూల్ అండి.
గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నారా? ఈరోజు ఏంటి డుమ్మా కొట్టారా?
సెలవులు ఇచ్చారు కదండీ.
దసరా సెలవులు.
దసరా సెలవులు
ప్రైవేటోడు ప్రైవేట్‌కి వెళ్తారండి. ప్రైవేట్‌కెళ్ళి 8 గంటలకు వచ్చి 9 గంటలకు వచ్చేస్తారండి.
ప్రైవేట్కి వెళ్తున్నారా?
ఆ! 2 పూటలు వెళ్తారండి.
ఎంత ఇస్తారమ్మా?
నానాజీ సార్ అని కొత్తూరులోనండి.
ఏమి గవర్నమెంట్లో చెప్పట్లేదా? ప్రైవేట్ ఎందుకు వెళ్తున్నారు?
ప్రైవేట్‌కి డబ్బులు కట్టి చదివిస్తామండి ముగ్గురిని.
నువ్వు ఏ క్లాస్ రా నువ్వు? నువ్వు సెకండా? అర్థం కావట్లేదా స్కూల్లో? స్కూల్లో అర్థం కావట్లేదా? మరి ప్రైవేట్ ఎందుకు?
మేమేనండి ప్రైవేట్ చెప్పింటున్నాం. ఈ పిల్లోడికి సరిగ్గా రాలేదనేసి మళ్ళీ ఈ అబ్బాయికండి.
ఈ అబ్బాయికా?
ఈ అబ్బాయి పెద్దోడండి.
చిన్నోడు.
ఈ అబ్బాయి చిన్నోడండి. ఇంకో పాప ఉందండి. ముగ్గురండి మొత్తం అన్నమాట.
ఆహాహా.
మేకలు
అందుకనేసి.
సో ఈ అబ్బాయిని ప్రైవేట్ పెట్టించారా?
ప్రైవేట్ ముగ్గురికినండి.
ముగ్గురికి పెట్టారా? ఎంత కడుతున్నారమ్మా ప్రైవేట్?
రెండు 1800 అండి ముగ్గురికి.
1800. నీకు తెలుసా 1800 అంటే ఎంత?
ఇప్పుడు ఆడికి 11 అండి.
ఈ అబ్బాయికా?
ఈ
సో ఇక్కడ ఏం చేస్తారు? ఫిషింగ్ చేస్తారు.
పడతామండి.
ఇప్పుడు సీజన్
లేదండి, ఇప్పుడు 2 నెలలు బట్టి లేదండి మాకు.
ఇప్పుడు సీజన్ లేదు.
ఇంటికాడే ఉంటున్నామండి.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు
మామూలుగా ఇంటికాడే ఉంటున్నాం.
మీరు? మీరు కూడా వెళ్తారా ఫిషింగ్కి?
ఎక్కడికి వెళ్ళమండి బయట, ఇంకా బయట అలవాటు లేదు కదండి.
పనులకి ఎక్కడికి వెళ్ళరా? ఓన్లీ ఫిషింగ్ అది.
అవి తెస్తే అమ్ముకుంటామండి.
ఎక్కడ అమ్ముతారమ్మా? గట్టి పైన అమ్ముతారా?
మనం వచ్చి రోడ్డు వారినే పెట్టి అమ్ముతారు అన్నమాట.
పెట్టేస్తారు ప్లేస్ అయితే అమ్ముతారు.
అవునండి, అవును.
సార్ వస్తారు.
సో మీరు ఎక్కడి వరకు వస్తే, ఇక్కడ వరకు వస్తే
ఇక్కడ దాకా వచ్చేస్తుంది మేడం. ఇక్కడ దాకా వచ్చేసిందంటే పాములు అవి లోపలికి వస్తాయి కాబట్టి భయపడి మూవ్ అవుతామండి.
కానీ మనం ఏం చేశారంటే యువతల సైడ్ కూడా, ఈ రివర్ ఇవతల సైడ్ కూడా కలిసి ఉంటుంది.
ఓకే.
సో అది సరే.
ఆ మ్యాప్ ఒకసారి, ప్లేస్మెంట్ ఎలా ఉంది?
మేడం, మనం ఇక్కడ ఉన్నాం మేడం. ఇక్కడ నుంచి ఇట్లాగా, అంటే ఇది డౌన్ స్ట్రీమ్, ఇది అప్ స్ట్రీమ్.
డౌన్ స్ట్రీమ్ ఏది, అప్ స్ట్రీమ్ ఏది? మనం ఎలా, మన బ్యారేజ్ ఎలా ఉంది ఇప్పుడు?
బ్యారేజ్ ఇక్కడ నిలబడ్డాం మేడం.
మనం ఎక్కడి నుంచి ఉన్నాం?
ఇది డౌన్ స్ట్రీమ్ కింద డౌన్ స్ట్రీమ్
ఇదంతా డౌన్ స్ట్రీమ్.
ఇది కనబడుతుంది.
మీకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ ఉందామా మనం?
ఎస్,
ఇక్కడ ఉంది.
ఈ మొత్తం ఇక్కడ 73.
ఇది 70.
ఓకే.
ఇది ధవళేశ్వరం వల్ల మనం కాలేజ్ బ్యారేజ్.
ఇది
మళ్ళీ ఇది ర్యాలీ ఆమ్ మేడం. ఇక్కడ ఒక 43 వన్స్ ఉంది. మళ్ళీ ఇక్కడ మళ్ళీ కొంత ఏరియా మన గ్రౌండ్ వస్తుంది. ఆ తర్వాత మన మధ్యలో ఇక్కడ సెంట్రల్ డెల్టాకి వెళ్ళే కెనాల్ వస్తుంది.
ఇక్కడ నుంచా?
కోనసీమకి వెళ్ళే కెనాల్
ఇదే కెనాల్ మేడం, ఇది సెంట్రల్ కెనాల్.
ఇదా?
మళ్ళీ నెక్స్ట్ మద్దూరామ్ అని ఇక్కడ ఒక 23 వన్స్ ఉంటుంది. That's again మళ్ళీ ఒక మళ్ళీ ప్లే గ్రౌండ్ వస్తుంది. తర్వాత మళ్ళీ ఆమ్ వస్తుంది, విజేశ్వరం.
విజేశ్వర్.
ఇది 39 వన్స్. ఈ చివరన మళ్ళీ కెనాల్ వస్తుంది, వెస్ట్రన్ డెల్టా.